ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి ఫౌండర్స్ ఎన్ని రోజులు ఎదురు చూస్తున్న విషయాలు మరి ఈ మంత్లో జరగబోతున్నాయని క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే మరి క్రిస్ మార్టి మీటింగ్ కానీ, అదేవిధంగా రెడ్ రిఫరెన్స్ సార్ మీటింగ్ కానీ, అదేవిధంగా మరి హీరో వెబినార్, ఈ విధంగా ఎల్సీ లీడర్ల ప్రతి మీటింగ్లో ఖచ్చితంగా మరి పబ్లిక్ లాంచ్కు కంపెనీ దగ్గరలో ఉంది, యాస్ గారు చాలా వర్క్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా మరి కంపెనీ గురించి, లాంచింగ్ విషయాల గురించి యాస్ సార్ నోటి గుండా వస్తుంది, మనము వినాలి అన్నట్లు ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు క్లియర్గా. అదేవిధంగా నిన్నటి రోజు రెడ్ రెఫరెన్స్ సార్ కూడా ఒక మంచి అప్డేట్ ఇచ్చారు. మరి ఆ డీటెయిల్స్లో ముఖ్యంగా ఆయన ద్వారా ఇవ్వబడిన KYC సూచనలు కొన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి వాటిలో కొన్ని, శనివారం బొటనవేళ్ళు పైకి సరే అంటే మ్యాక్సిమం అది తంబ్ ప్రింట్స్ అని అనుకోవచ్చు. మరి నా ఎక్స్పెక్టింగ్ ప్రకారం అది KYC ఉండబోతుంది అని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఎప్పటిలాగే మీ OESపై ఒక కన్ను వేసి ఉంచండి అంటే OES back ఆఫీస్లో సంథింగ్ పాపప్ రూపంలో ఏదైనా మనకి కొత్త విషయాలు, జరగబోయే విషయాలు, రాబోయే అప్డేట్ల గురించి సమాచారం అందబోతున్నట్లు మనం అర్థం చేసుకోవాలి. ఇంకా ఏదో ఒక రకమైన KYC కావచ్చు. అదేవిధంగా నిర్దిష్టమైన అనేక ఇతర విషయాలతో మనం కలిగి ఉండాల్సిన పత్రాలు, మనం ఎవరో నిరూపించుకోండి, మనం నిజమైన వాళ్ళమని గుర్తించాలి. ఈ విధంగా హింట్స్ రూపంలో సారు మీటింగ్ అయితే జరిగింది. దాన్ని బట్టి ఏంటంటే ఓకేవైసీ అనేది మరి వచ్చే రోజా 2 రోజుల్లో అనేది రాబోతుందని అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఇన్ని రోజులుగా మాట్లాడుతున్నట్లు ఎవరో ఎవరో మాట్లాడే అప్డేట్లు కాదు, వాట్సాప్ ఫేస్బుక్లో కొందరు క్రియేట్ చేసిన విషయాలు అసలే కాదు. మరి ఎల్సీ లీడర్ల ద్వారా వచ్చే విషయాలు కాబట్టి మనము కంపెనీ దగ్గరలో మనకేవైతే ఇవ్వాలో మరి OESతో పాటు ఈ KYC complete చేసి మరి ఒక బోనస్ అమౌంట్ను తీసుకుంటాం అనే ధైర్యం అయితే మనకు వస్తూ ఉంది. అది అర్థం చేసుకోవాలి. కాబట్టి KYC గురించి ముందుగా రెండు మాటలు మాట్లాడుకోవాలి. onpassive యొక్క ఓ వెరిఫై అనేది సురక్షితమైన సమర్థవంతమైన గుర్తింపు ధృవీకరణ అందించడానికి AI సాంకేతికను ఉపయోగించే ఒక లేటెస్ట్ KYC ధృవీకరణ పరిష్కారం. మరి వెరిఫైలోనే KYC ధృవీకరణ అనేది ఒక పరిష్కారంగా ఉండబోతుంది. మరి onpassive సందర్భంలో ఓ KYC గురించి వివరాలు తక్కువగా ఉన్నప్పటికీ కొన్ని మనకు తెలిసిన విషయాలు అయితే మాట్లాడతాం.
మామూలుగా ఓ వెరిఫైలు అయితే లేటెస్ట్ పరంగా భద్రత ఉండబోతుంది. అంటే బలమైన భద్రతా చర్యలు మన onpassive ఏఐ టెక్నాలజీలో ఉండబోతుంది. అదేవిధంగా ఆ పరిష్కారం, ఆ ధృవీకరణ ప్రక్రియ ఒక ఆర్డర్లో, అదేవిధంగా మనుషుల జోక్యాన్ని తగ్గిస్తుంది, ఖచ్చితత్వాన్ని పెంచుతుంది. ఇంకా ఓ వెరిఫై నియంత్రణ అవసరాలు తీర్చడానికి రూపొందించబడింది. వ్యాపారాలు చట్టపరమైన మన ఈ పరిస్థితుల్లో పని చేయగలవని నిర్ధారిస్తుంది. మరి ఓకేవైసీ గురించి ఆలోచన చేస్తే, ఓకేవైసీ అనేది భారతదేశంలో ఆధార్ వ్యవస్థ ఆధారంగా KYC ధృవీకరణ యొక్క ఒక సురక్షితమైన పద్ధతి అని చెప్పుకోవచ్చు. ఇది కస్టమర్లు వారి ఆధార్ నెంబర్ కానీ ఓటీపీ కానీ ఉపయోగించి వారి గుర్తింపును ధృవీకరించడానికి అనుమతిస్తుంది. మరి KYCలో కూడా భద్రత ఖచ్చితంగా ఉంటుంది. ఓకేవైసీ రెండు కారకాల ప్రామాణికర ప్రక్రియ అనేది ఉంటుంది. ఒకటి వినియోగదారు గుర్తింపుల ప్రామాణికత ఉంటుంది. అదేవిధంగా ప్రక్రియ వేగంగా మరి ఒక ఆర్డర్లో జరుగుతుంది. అదేవిధంగా వేచి ఉండే సమయాలు, అదేవిధంగా పరిపాలన భారాలను తగ్గిస్తుంది. ఇక్కడ ఓకేవైసీ కస్టమర్లు ఎక్కడి నుండైనా ధృవీకరణ పూర్తి చేయొచ్చు. కాబట్టి ఆ యాక్సెసిబిలిటీ అనేది ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక చేరికను కూడా ఇది ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఓకేవైసీ గురించి ఇంకా డీటెయిల్స్ మనకు ఆన్పాసివ్లో త్వరలో అప్డేట్స్ రూపంలో తెలియనున్నాయి. కాబట్టి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇంకా మరి మనకు రెడ్ రిఫరెన్స్ సార్ ఇన్స్ట్రక్షన్స్ బట్టి అది కూడా మనకు యాష్ సార్ ద్వారానే వచ్చింటుంది కాబట్టే సార్ చెప్పడం జరిగింది. కాబట్టి KYC అందుబాటులోకి వచ్చే సూచన కనపడతా ఉంది. మరి ముఖ్యంగా దాని గురించి రెండు మాటల్లో మనం జస్ట్ మన ఆలోచన ఇది ఆలోచిస్తే, ఆ ఓ వెరిఫై అనేది మనం ఓపెన్ చేస్తే ఫ్రంట్ కెమెరా ఓపెన్ అవుతుంది. మనం ఫ్రంట్ కెమెరా ముందు నిలబడుతూ మన ఫేస్ ఒక సర్కిల్లో పెట్టగానే అక్కడ లాంగ్వేజ్ సెట్టింగ్ వస్తుంది. అందులో ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, హిందీ కానీ ఏ భాషనైనా ఎంచుకొని బటన్ నొక్కితే అక్కడ వాయిస్ కమాండ్ వస్తుంది. అంటే మీ కన్నులు రెప్పవాల్సండి, తల ఎడవైపు తిప్పండి, తల కుడివైపు తిప్పండి, తల పైకెత్తండి, తల కింది వైపు తిప్పండి, తల నేరుగా చూడండి, అదేవిధంగా కనులు తెరిచి ఆర్పండి అని ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ అడుగుతుంది. అది లైవ్లో మరి నిర్ధారణ చేసే మన ఓ వెరిఫై అనేది, అంటే పక్కాగా మనం రియల్గా మనుషులమా కాదా అనేది మన ఏఐ టెక్నాలజీ అనేది ఫైండ్ అవుట్ చేస్తుంది. చివరిగా మరి కొన్ని గుర్తింపు కార్డులు అంటే ఆధారు లేదా ఇతర గవర్నమెంట్ నుంచి ఏదైనా ఐడెంటిటీ కార్డు లేదా ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్, ఈ విధంగా వాటిని అడుగుతుంది. అప్పుడు ఏవైతే మనం ఆ పాన్ కార్డు కానీ, అదేవిధంగా తర్వాత మన ఆధార్ తర్వాత బ్యాంక్ అకౌంట్ కానీ, ఇవన్నీ ఇచ్చిన తర్వాత వెరిఫై అనేది కంప్లీట్ అయిపోతుంది. గ్రీన్ మార్క్లో సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ విధంగా మనము డాక్యుమెంట్స్ను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇందులో ముందు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయమని అడిగి తర్వాత మన ఫేస్ రికగ్నైజేషన్ అనేది జరుగుతుంది. లేదా అంటే ముందు ఏది ముందైనా ఏది వెనకైనా జరగచ్చు, నో ప్రాబ్లం దానివల్ల. ఈ విధంగా మన oes ప్రొఫైల్లో స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా అన్ని వివరాలు జాగ్రత్తగా పేరు కానీ అవి చూసుకోండి. మరి ఓ వెరిఫై అయిన తర్వాత మనం ఏదో ఒక యాప్ ప్యాకేజ్, అంటే మనం ఓ కనెక్ట్ ఇంతకుముందు తీసుకున్నాం కదా 2 years back, ఆ విధంగా ప్యాకేజ్ తీసుకుంటానే రెడ్లో ఉన్న విత్డ్రా బటను గ్రీన్లోకి వస్తుంది. మరి వెరిఫైకి ముందు మన విత్డ్రా బటను రెడ్లో ఉంటుంది. అప్పుడు మనం విత్డ్రా చేస్తే ఆప్షన్ ఓపెన్ అవ్వదు. ఎప్పుడైతే ఓ వెరిఫై అయిపోయి ఒక ప్యాకేజ్ తీసుకుంటే అప్పుడు మన విత్డ్రా బటన్ గ్రీన్లోకి వస్తుంది. తర్వాత మనకు వచ్చే కమిషన్ కానీ బోనస్ అమౌంట్ కానీ మన వ్యాలెట్లో అనేది అప్పుడు మనం విత్డ్రా తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు విత్డ్రా పెట్టుకుంటే ఎవరి బ్యాంక్ అకౌంట్లో వారి ఖాతాలో ఎంత విత్డ్రా చేస్తే అంత అకౌంట్లోకి వస్తుంది. ఈ విధంగా మరి నిజంగా రెడ్ రిఫరెన్స్ సార్ మీటింగ్లో ఆ KYC గురించి విషయాలు రావడం ఒక గుడ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. అది కూడా వచ్చే 2-3 రోజుల్లో KYC open అవ్వాలి నిజంగా దేవుణ్ణి కోరుకుందాం. ఏదేమైనా ఈ మంత్లో ఒక బోనస్ పేమెంట్ తీసుకొని ఫౌండర్స్ అందరూ హ్యాపీగా ఉండాలని మా ఛానల్ తరఫున అయితే నేను కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా ఇన్ని రోజుల ఆశలు, ఆ కోరికలు, మరి అవన్నీ ఆ తొలి పేమెంట్తో కొంచెం మనం రిలాక్స్గా ఆనందంగా ఉండే పరిస్థితి అయితే తప్పకుండా వస్తుంది ఫౌండర్స్. అప్పుడు ఎన్ని రోజులు నెగిటివ్ వాళ్ళందరూ ఖచ్చితంగా మరి కంపెనీ మీద మంచి పాజిటివ్గా అయితే మారడం జరుగుతుంది. అది ఫౌండర్స్ ఈ వీడియోలో ముఖ్యంగా ఓకేవైసీ గురించి జస్ట్ మనం ఇలా ఉండొచ్చని మాట్లాడేది మాత్రమే. తర్వాత వచ్చేదంతా ఇంకా ఏం అప్డేట్స్ వస్తాయి దాని గురించి మాట్లాడుకుందాం. అందరం గెలవబోతున్నాం ఫౌండర్స్, గెలుపుకు దగ్గరలో ఉన్నాం. We are in it to win it founders. జై onpassive, జై ashmufare సార్.